నైట్ నైన్ ఓ క్లాక్కి జస్ట్ ఇప్పుడే చీకటి పడుతుంది. ఇది వింటర్ టైం కాబట్టి సో మనకి హీటర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. అంటే ఎక్కువగా లేడీస్ వంట చేస్తున్నప్పుడు సింగిల్గా వంటగదిలో కూర్చొని వంట చేస్తూ ఉంటాము. బట్ హాయ్, ఇక్కడ టీవీ కూడా ఇచ్చారు. సో లాంగ్ విండోస్ అంటే బాగా ఇష్టం.
Hello, welcome to my channel. This is Bharati. So ఈ వీడియోలో హాలండ్ ట్రిప్లో మేము స్టే చేసిన గెస్ట్ హౌస్ ఎలా ఉంటుందో మీకు చూపించబోతున్నాను. సో ఇదొచ్చేసి రిసార్ట్ ఎంట్రన్స్, పక్కనే ఉన్న building reception cum restaurant. So resort గురించి ఫుల్ వీడియో సెపరేట్గా మీతో షేర్ చేస్తాను. సో ఇప్పుడైతే రూమ్ టూర్ చూసేద్దాం, వచ్చేసేయండి.
Hello, welcome to Netherlands room tour. So వచ్చేసేయండి లోపలికి. నాకు చాలా కన్ఫ్యూజన్గా ఉంది. ఇక్కడ ఒకరు ఇక్కడ ఒక డోర్ ఉంది, ఇక్కడ ఒక డోర్ ఉంది, ఇక్కడ ఒక డోర్ ఉంది. సో ఫస్ట్ ఈ డోర్ ఓపెన్ చేసేస్తే, సో ఇది కిడ్స్ బెడ్రూమ్. సో కిడ్స్ బెడ్రూమ్లో రెండు బెడ్స్ ఇచ్చారు. సో దాంతోపాటు పైన full of cupboards, yes full of cupboards, అన్నీ ఎంటీగా ఉన్నాయి. Yeah,
Pillow.
One extra pillow. పైన కొన్ని bedsheets, blankets, some stuff పెట్టారు. సో ఇది కిడ్స్ బెడ్రూమ్. సో ఇక్కడ నుంచి సెకండ్ డోర్ ఓపెన్ చేసేద్దాం. ఒక విషయం మర్చిపోయాను, కిడ్స్ బెడ్రూమ్లో ఇంకొక డోర్ ఉంది. సో సో ఇది బాత్రూమ్. నైస్ బాత్రూమ్ చాలా నీట్గా ఉంది. పెద్ద మిర్రర్ ఇచ్చారు. సో మంచిగా రెడీ అవ్వచ్చు. యా, సో మంచిగా రెడీ అవ్వచ్చు. అండ్ షవర్, షవర్ కూడా ఇచ్చారు, మంచిగా ఉంది. హాయ్, యా, షవర్ ఉంది, డస్ట్బిన్ పెట్టారు, డస్ట్బిన్ కూడా పెట్టారు. సో ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోవడానికి, ఫాస్ట్ ఫాస్ట్గా బ్రష్ చేసుకోవడానికి టూ సింక్స్ ఇచ్చారు. సో అండ్ కబోర్డ్స్, కబోర్డ్స్లో ఏమైనా సోప్స్ సో ఏం పెట్టలేదు, అన్నీ మనమే అరేంజ్ చేసుకోవాలనుకుంటా. ఎస్, సో ఇక్కడ వస్తే మంచిగా టవల్ హీటర్ ఇచ్చారు. సో టవల్స్ మనం డ్రై చేసుకొని హీట్ చేసుకోవడం కోసం. సో ఇక్కడ ఒక డోర్ ఉంది, ఏంటో చూసేద్దాం. Oh, master bedroom. So this is master bedroom. Wow, సో మంచి వ్యూ. నైట్ ఇలా పడుకోవచ్చు, మార్నింగ్ టడన్ టైం టడన్ టైం అని. I think ఇది ఈస్టా, మంచిగా సన్ రైజ్, అది ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. So yeah two beds and ఇక్కడ టీవీ కూడా ఇచ్చారు. సో ఇక్కడ టీవీ కూడా ఇచ్చారు. సో లైట్ చాలా డిమ్ ఉంది, బట్ ఓకే. ఎస్, ఇప్పుడు సెకండ్ డోర్ చూసేద్దాం. సెకండ్ డోర్కి వస్తే ఏమిచ్చాడు? I think ఇది ఇక్కడ సమ్ హీటింగ్, సమ్ డ్రెస్సెస్ అవి ఒకవేళ వాష్ చేసుకుంటే హ్యాంగ్ చేసుకోవడానికి, అండ్ వాక్యూమ్ క్లీనర్ స్టఫ్ అంతా ఇక్కడ ఇచ్చారు. సో సెకండ్ డోర్ మనకు పని లేదు. Next third door. Yes, third door open చేస్తే టాయిలెట్ రూమ్. ఇది చాలా చిన్నగా ఇచ్చాడు, but nice. So next door master bedroom. So welcome to master bedroom. Early morning లేచిన వెంటనే కర్టెన్స్ ఓపెన్ చేసుకొని చూడటానికి చాలా బాగుంటుంది ఫీల్ కూడా. యా, యాక్చువల్గా నాకు ఇలా లాంగ్ విండోస్ అంటే బాగా ఇష్టం. మిర్రర్స్ ఉన్న హౌసెస్ అంటే కొంచెం ఇష్టం ఎక్కువ కాబట్టి. సో ఈ లాంగ్ మిర్రర్స్ చూసి మేము ఈ ఏమంటారు దీన్ని, అపార్ట్మెంటా,
Guest house.
ఈ గెస్ట్ హౌస్ని బుక్ చేసుకున్నాం. సో ఇక్కడికి వస్తే మంచి వ్యూ. సో ఇంకా టూ త్రీ హౌసెస్ అవి కూడా కనిపిస్తాయి. సో ఎర్లీ మార్నింగ్ నాకు తెలిసి ఎర్లీ మార్నింగ్ ఇట్లా విండో ఓపెన్ చేసుకొని, ఇలా కర్టెన్స్ ఓపెన్ చేసుకొని హ్యాపీగా ఇక్కడ కూర్చొని మంచిగా కాలు మీద కాలు వేసుకొని ఇలా ఓపెన్ చేసుకొని మంచిగా కాఫీ తాగితే బాగుంటుంది. సో అక్కడ చూడండి, అక్కడ చక్కగా మౌంటైన్స్, సో సన్ రైజ్ అవుతున్నట్టు. యా, బాగుంది. ఆన్. సో ఇక్కడ ఇది ఆన్ చేస్తాము. సో అటే వెళ్ళిపోతాము. సో యాక్చువల్గా నాకు బెడ్రూమ్ ఎదురుకుండా మంచిగా టీవీ ఉంటే ఇష్టం. కొంచెం చిన్న టీవీ కాకపోతే ఇలా ఇంత సైజులో టీవీ ఉంటే బాగుంటుంది. బట్ వీళ్ళు చిన్న టీవీ పెట్టారు కాబట్టి అడ్జస్ట్ అయిపోతాం. సో ఇలా ఇలా వస్తే ఇక్కడ నార్మల్గా ఇది కోల్డ్ కంట్రీ కాబట్టి ఇక్కడ ఏసీలు ఉండే రూమ్లో హీటర్స్ ఉంటాయి. సో ఇక్కడ కూడా బెడ్రూమ్ లైట్ ఆన్ చేసేద్దాం. వన్ టూ త్రీ చిక్.
సో ఇలా వస్తే ఇదంతా బెడ్రూమ్. ఇక్కడికి వస్తే ఇక్కడ చిన్న క్లోజెట్ ఇచ్చారు, ఓపెన్ క్లోజెట్ ఇచ్చారు. సో లైట్స్ ఆన్ చేసి లోపలికి వస్తే యా ఇక్కడ ఒక మంచిగా ఇస్త్రీ చేసుకోవడానికి, సో అలాగే మన డ్రెస్సెస్ అన్నీ కూడా మనం అరేంజ్ చేసుకోవడానికి హ్యాంగర్స్, చాలా హ్యాంగర్స్ ఇచ్చారు. సో అలాగే మన లగేజ్ అది కూడా పెట్టుకోవడానికి, సూట్ కేసెస్ అవి పెట్టుకోవడానికి పైన కూడా షెల్ఫ్స్ ఉన్నాయి. అలాగే కింద so empty cupboards, empty shelves, cupboards కాదు. సో ఫోర్ ఇచ్చారమ్మా. ఇది ఇది లాగడానికి చాలా బలం కావాలి. సో తిన్నదంతా ఇక్కడ అరిగిపోయింది. సో చక్కగా ఇక్కడ కూర్చొని చక్కగా ఇక్కడ కూర్చొని చక్కగా ఇక్కడ కూర్చొని డ్రెస్సింగ్ చేసుకోవచ్చు, టాప్స్ వేసుకోవచ్చు. సో కాబట్టి కాకపోతే ఇక్కడ నుంచి నెమ్మదిగా ఇలా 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 వెళ్ళిపోతే, సో ఇక్కడ ఒక డోర్ ఇచ్చారు. సో ఈ డోర్ ఓపెన్ చేస్తే, సో ఇందాక మనం చూసిన same bathroom. So I think two రూమ్స్కి కలిపి కంబైన్గా ఒకే బాత్రూమ్ ఇచ్చారు. ఇది కిడ్స్ రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమ్. సో మధ్యలో bathroom, shower room and as యూజువల్గా ఇందాక చెప్పినట్టే స్నానం చేసి మంచిగా రెడీ అవ్వడానికి, మంచిగా మేకప్ వేసుకోవడానికి. సో మంచిగా ఫుల్ మిర్రర్ ఇచ్చి ఉంటే బాగుండు, బట్ ఓకే అక్కడ బెర్లిన్లో అయితే ఫుల్ మిర్రర్ ఇచ్చారు, ఇక్కడైతే హాఫ్ మిర్రర్ అడ్జస్ట్ అయిపోతుంది. సో డోర్ ఓపెన్ చేస్తాం. Kids bedroom, bathroom and master bedroom and toilet room. So next it side అంతా కూడా కిడ్స్ అంతా అయిపోయింది. సో నెక్స్ట్ సో మనము కిచెన్ కమ్ లివింగ్ రూమ్కి వెళ్ళిపోదాము. So living room with kitchen. ఒక నిమిషం కొంచెం వెనక్కి వెళ్తే ఇక్కడ మంచిగా మనం ఇక్కడ మంచిగా జాకెట్స్ హ్యాంగ్ చేసుకోవడానికి మంచిగా ఒక మోడర్న్ స్టైల్లో, I think ఇది హ్యాండ్ అనుకుంటా, హ్యాండ్ షేప్ యాంటిక్ మెటీరియల్తో చాలా స్ట్రాంగ్ ఉంది. Welcome to kitchen with living room. ఇక్కడ నుంచి ఇలా వచ్చేసి సో ఇక్కడ modern kitchen with modern living room. So చాలా నీట్గా చిన్నగా మంచిగా వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో సూపర్ అరేంజ్ చేసి పెట్టారు. సో ఇక్కడ యాక్చువల్గా నాకు ఇలాగా కిచెన్ విత్ లివింగ్ రూమ్ అంటే చాలా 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 ఇష్టం. సో ఎందుకంటే వంట చేస్తున్నప్పుడు ఎక్కువగా లేడీ ఎక్కువగా లేడీస్ వంట చేస్తున్నప్పుడు సింగిల్గా వంటగదిలో కూర్చొని వంట చేస్తూ ఉంటాము. బట్ ఇక్కడ వంట చేస్తున్నప్పుడు మొత్తం ఫ్యామిలీ అంతా అక్కడే కూర్చొని టీవీ చూస్తారు కాబట్టి సో మనం కూడా టీవీ చూడొచ్చు కాబట్టి సో నాకు యాక్చువల్గా ఇలా combine kitchen with living combine kitchen with living room అంటే చాలా ఇష్టం. సో ఫస్ట్ లివింగ్ రూమా కిచెనా? సో ఫస్ట్ లివింగ్ రూమ్ వచ్చేసాను. సో లివింగ్ రూమ్లో ఇక్కడ ఒక లాంగ్ హీటర్ లాంగ్ హీటర్ ఇచ్చారు. ఇది వింటర్ టైం కాబట్టి సో మనకి హీటర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ మంచి మంచి సోఫా ఇచ్చారు. సో మనం ఇలా చక్కగా రిలాక్స్ అవుతూ టీవీ చూడొచ్చు, ఇక్కడ మనం రిలాక్స్ అవ్వచ్చు. సో ఈ కాంబినేషన్ అయితే మాత్రం బాగా నచ్చింది. ఇలా కూర్చొని ఎవరితో అయినా సరే మంచిగా మనం ముచ్చట్లు ముచ్చట్లు పెట్టచ్చు. సో ముచ్చట్లు ఎవరితో అయినా సరే ముచ్చట్లు పెట్టచ్చు. సో ఇక్కడ లైట్ ఉంది కాబట్టి మంచిగా బుక్ తీసుకొని చదువుకోవచ్చు. యా, ఇలా వస్తే ఇక్కడ కూర్చొని చక్కగా టీవీ చూడొచ్చు. సో ఇలా కూర్చొని మంచిగా ముచ్చట్లు పెట్టచ్చు. సో యాక్చువల్గా మేము ఇక్కడికి this is not my home, but మేము ఇక్కడికి వెకేషన్ కోసమని వచ్చాం. So this is March April. March April ఈ సీజన్లో యూరోప్లో the most popular vacation place అంటే టులిప్స్ గార్డెన్. సో ఆల్మోస్ట్ మేము డెన్మార్క్ వచ్చి టెన్ ఇయర్స్ అయింది. కాకపోతే ఇప్పుడు కొంచెం ఒక్కసారి కూడా టులిప్స్ గార్డెన్ విజిట్ చేయలేదు. So main tulips garden visit చేయడం కోసం సో నెదర్లాండ్స్లో ఇక్కడ four to five days stay చేయడం కోసం వెకేషన్ ప్లాన్ చేసుకొని ఇక్కడికి వచ్చేసామన్నమాట. సో మేము యాక్చువల్గా డెన్మార్క్ నుంచి ఇక్కడికి Denmark to Netherlands eight to ten hours కార్లో జర్నీ చేసి ఇక్కడికి వచ్చాము. యాక్చువల్గా ఎర్లీ మార్నింగ్ నైన్కి అనుకుంటా మేము బయలుదేరాము. సో ఇక్కడ Early morning nine thirty బయలుదేరాము.
Nine thirty.
ఇక్కడికి వచ్చేసరికి ఆల్మోస్ట్ Evening seven అయ్యింది.
Seven.
ఇప్పుడు టైం వచ్చేసి నైట్ ఎయిట్ ఓ క్లాక్ అవుతుంది. అవునా? సో ఇప్పుడు ఆల్మోస్ట్ నైట్ నైన్ అవుతుంది. బట్ నైట్ నైన్ ఓ క్లాక్కి సో బయట వెదర్ ఎలా ఉంటుందో చూపించేస్తాం. సో నైట్ నైన్ ఓ క్లాక్కి జస్ట్ ఇప్పుడే చీకటి పడుతుంది. సో ఇప్పుడు దాకా ఆల్మోస్ట్ ఫుల్ సన్సెట్ చూసారా చూసారా నెదర్లాండ్స్లో కూడా అక్కడ చిన్నగా నెలవంక స్వామి కనిపిస్తున్నారు. సో నాతో పాటు మీరు అందరూ కూడా దండం పెట్టేసుకోండి. ఎస్, సో ఇప్పుడు నైట్ నైన్ ఓ క్లాక్ అవుతుంది. నైట్ నైన్ ఓ క్లాక్కి ఇప్పుడు సన్సెట్ నైన్ అవుతుంది కాబట్టి క్లోజ్ చేసేద్దాం. నైన్ అవుతుంది కాబట్టి కాదు. సో యాక్చువల్గా మా ప్లాన్ ఏంటంటే ఇక్కడ ఫోర్ టు ఫైవ్ డేస్ వెకేషన్కి వచ్చాం కాబట్టి first main important tulips garden visiting. So tulips గార్డెన్కి వెళ్ళి ఒక కొన్ని మంచి మంచి పిక్స్ తీసేసుకొని, సో కుదిరితే కొత్త కొత్తగా ఉన్నది సో సాంగ్కి చిన్నగా షార్ట్ చేసేసుకోవాలి అని అనుకుంటున్నాను. సో నాకు ఆ ప్లాన్ అయితే మాత్రం ఉంది. So one day tulips garden, one day Amsterdam. Yes, యాక్చువల్గా today is Wednesday. So first మేము థర్స్డేకి టులిప్స్ గార్డెన్ టికెట్స్ బుక్ చేసుకున్నాము. కాకపోతే ఫుల్ రైన్ చూపిస్తుంది. So almost one to ten days wait చేసాము. సో ఏమైనా వెదర్ చేంజ్ అవుతుందేమో అని చెప్పి, ఎందుకంటే ఇక్కడ వెదర్ అన్నది ఆటోమేటిక్గా ఎప్పుడు ఎలా ఉంటుందని చెప్పేసి కొంచెం కన్ఫ్యూజ్. సో ఏదైనా వెకేషన్స్ ప్లాన్ చేసుకుంటే మాత్రం వెదర్ మీద డిపెండ్ అయ్యి ప్లాన్ చేసుకోకూడదు. సో సన్నీగా ఉంది అని ప్లాన్ చేసుకుంటే రైన్ పడచ్చు, రైన్ ఉంది అని ప్లాన్ చేసుకోకపోతే సన్నీగా ఉండొచ్చు. సో ఎప్పుడు మాకు కన్ఫ్యూజ్ కన్ఫ్యూజన్ ఉంటుంది కాబట్టి ఆల్మోస్ట్ ట్రై చేసాము రేపే థర్స్డే బయలుదేరడం కోసం. కాకపోతే ఇంకా రైన్ చూపిస్తుంది, సిక్స్టీ పర్సెంట్ రైన్ చూపిస్తుంది. సో రైనీ సీజన్, రైనీ వెదర్లో టులిప్స్ గార్డెన్ అంత ఎంజాయ్ చేయలేము కాబట్టి ఫ్రైడేకి షిఫ్ట్ చేసుకున్నాము. సో రేపు ఏం చేయాలనుకుంటున్నామంటే రేపు Amsterdam city tour, Amsterdam city exploring and canal tour and shopping. So ఈ మూడు టచ్ చేసి టచ్ చేసి కాదు అన్నీ చూసి, సో రేపు వచ్చి అండ్ నెక్స్ట్ ఫ్రైడేకి tulips garden tulips garden full one day. And tulips గార్డెన్లో బోట్ ప్లాన్ కూడా చేసాం. టులిప్స్ గార్డెన్లో బోట్ ప్లాన్ కూడా ఉంది, బట్ చెప్పలేం టికెట్స్ దొరుకుతాయి దొరకవు. ఆమ్స్టర్డామ్ అయింది, టులిప్స్ గార్డెన్ అయ్యింది. So next Rotterdam. So same Rotterdam కూడా సిటీ ఎక్స్ప్లోర్ చేయడము plus shopping plus canal tour. Next Sunday return to Denmark. Return to Denmark వెళ్ళేటప్పుడు మధ్య మధ్యలో హ్యాంబర్గ్, హ్యాంబర్గ్ కాదు, రిటర్న్ టు డెన్మార్క్ వెళ్ళేటప్పుడు ప్లాన్లో అయితే మాత్రం, సో రిటర్న్ టు డెన్మార్క్ వెళ్ళేటప్పుడు ప్లానింగ్ అయితే ఉంది, కాకపోతే చెప్పలేము. సో రిటర్న్ టు డెన్మార్క్ వెళ్ళేటప్పుడు స్కాండినేవియన్ పార్క్ షాపింగ్ కూడా ఒకటి మైండ్లో పెట్టుకున్నాను. సో మా ఆయనకైతే మాత్రం చెప్పలేదు చెప్పలేదు అడిగి ఉంచాను అంతే. సో చూడాలి ఏమవుతుందో. సో ఇదన్నమాట total Netherlands five days plan. Almost hometour అంతా అయిపోయింది. బట్ మళ్ళీ బట్ నాకు చాలా ఇంపార్టెంట్ అయిన కిచెన్ టూర్ మాత్రం అవ్వలేదు. సో కిచెన్ టూర్ చూసేద్దాం, వచ్చేసేయండి. సో ఇలా వచ్చేస్తే ఒక్క నిమిషం. సో పైన చూసారా చిన్న చిన్న స్టార్స్ లాగా మంచిగా లైట్స్ అరేంజ్ చేశారు.